ఎందుకు వచ్చిర్రు అన్న? అంటే ప్రజావాణిలో ఏం అప్లికేషన్ వేయడానికి వచ్చారు?
2018లో 1370 పోస్టులు అన్విల్లింగ్ పోస్టులు మిగిలిపోయి ఉన్నాయి. వాటిని నెక్స్ట్ మెరిట్ ఉన్న అభ్యర్థులకి ఫిల్ చేయమని హైకోర్టు ఇచ్చింది, సుప్రీంకోర్టు ఇచ్చింది. గత ప్రభుత్వం పట్టించుకోలేదు, ఈ ప్రభుత్వం పట్టించుకుంటుందని మేము ఇప్పుడు గత 3 సార్లు రావడం జరిగింది. ఇప్పుడు నాలుగోసారి వచ్చి ఇంతకుముందుకు చిన్నారెడ్డి సార్ని కలవడం జరిగింది. మూడోసారి వచ్చినప్పుడు ఓసిడి మేడాన్ని కూడా కలవడం జరిగింది. కలిసి మా సమస్యలు చెప్పి మా పేపర్లను ఇచ్చి మాకు న్యాయం చేస్తారని రావడం జరిగింది. ఇప్పుడు నాలుగోసారి కూడా వస్తున్నాము. ఈసారన్నా కనీసం మాకు 1370 పోస్టులు నింపి 2018 నోటిఫికేషన్లో మేము గత ప్రభుత్వంలో హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చినా పట్టించుకోలేదు, సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చినా పట్టించుకోలేదు. ఈ ప్రభుత్వం అయినా మన ప్రజాప్రభుత్వం అని చెప్పుకున్న ప్రభుత్వం, ఈ ప్రభుత్వం అన్నా మాకు ఇచ్చి న్యాయం చేస్తుందని మేము ఆశిస్తున్నాము.
ఎన్నికల్లో నిరుద్యోగులకు న్యాయం చేస్తామన్నారు కదా, ఎట్లా అది ఇప్పుడు న్యాయం జరగలేదు అంటారు మరి?
ఇప్పుడు మాకు న్యాయం జరగలేదు. గవర్నమెంట్ దృష్టికి మేము తీసుకెళ్ళాము. నాలుగోసారి తీసుకెళ్తున్నాము.
అంటే ఇప్పుడు ప్రజాభవన్కి రావడం నాలుగోసారి అంటారు.
నాలుగోసారి ఈసారన్నా తీసుకెళ్ళి అసలు గవర్నమెంట్ దృష్టికి వెళ్తుందా వెళ్తలేదా అనేది మాకు ఇంతవరకు తెలుస్తలేదు.
ఓకే, 4 సార్లు వచ్చారు కదా, అంటే సంబంధిత మంత్రులకు కానీ ఎవరికైనా కలిసిరా మరి ఇక్కడ?
చిన్నారెడ్డి సార్ని కలవడం జరిగింది. ఇప్పుడు ఓసిడి మేడాన్ని కలవడం జరిగింది. అంతే, ఎవరిని ఇప్పుడు మంత్రులని రేపు కార్యాచరణతోటి సెక్రటరీ కలుస్తానికి ట్రై చేస్తున్నాం మేము.
అంటే సంబంధిత మంత్రులు ఎవరన్నా ఉన్నారు ఇప్పుడు మీ అప్లికేషన్?
సంబంధిత మంత్రి హోంశాఖకి ముఖ్యమంత్రి గారే ఉన్నారు. ఆ ముఖ్యమంత్రి గారి దృష్టికి వెళ్తే కానీ మా సమస్య పరిష్కారం కానట్టుంది.
ఉన్నారా? అంటే ముఖ్యమంత్రి గారు లోపల ఉన్నారా?
ముఖ్యమంత్రి గారు ప్రజావాణిలో ఉన్నారా అనేది ఇప్పుడు లేరు. ఓన్లీ చిన్నారెడ్డి సారు వాళ్ళు ఉండడం, ఎమ్మెల్యే గారు సంబంధిత ఎమ్మెల్యేలు ఉన్నారు.
అంటే రెగ్యులర్గా ఉంటారు అన్నారు కదా, ప్రతి ప్రజావానికి మంత్రులు అటెండ్ అవుతారు తప్పనిసరిగా, ఇన్ఛార్జ్లు ఉంటామన్నారు కదా.
రావట్లేదు, ఎవరు రావట్లేదు. వాళ్ళు వస్తాలకే 10 అవుతుంది. మేము పొద్దుగాల వచ్చి కూర్చున్నాం ఇక్కడ.
అంటే నిరుద్యోగులు మార్పు కావాలి మార్పు కావాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొని వచ్చారు, ఎట్లాంటి మార్పు వచ్చింది?
అవును, మేమే మార్పు కావాలనే మేము గవర్నమెంట్ని ఎన్నుకోవడం జరిగింది. మా నల్గొండ డిస్టిక్ వివిధ ప్రాంతాల నుంచి రావడం జరిగింది. ప్రతి ఒక్కరు వాళ్ళకి అందరికి న్యాయం చేస్తుందని మేము ఆశిస్తున్నాము.
ఓకే, ఇప్పుడు నిరుద్యోగులకు ఎట్లాంటి న్యాయం జరిగిందంటారు? అంటే గత ప్రభుత్వం ఎట్లుండే ఇప్పుడు ఎట్లుండే? అంటే వాళ్ళేమో 30,000 ఉద్యోగాలు మాయ అంటున్నారు, వీళ్ళేమో అవి వాళ్ళు ఇవ్వలేదని వీళ్ళు అంటున్నారు, ఎట్లా చూడొచ్చు?
30,000 ఉద్యోగాలు ఈ గవర్నమెంట్ నోటిఫికేషన్ జారీ చేసి ఇస్తేనే ఇచ్చినట్టు. గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ ప్రకారం మన ఆర్డర్ కాపీస్ మాత్రమే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఉద్యోగాలు మాత్రం ఇచ్చింది ఆర్డర్ కాపీలు ఇవ్వడం జరిగింది, అంతేగాని నోటిఫికేషన్ వేసి ఇవ్వలేదు.
పత్రాల వరకు పరిమితమైంది.
పత్రాల వరకు పరిమితమైంది. ఇప్పుడు మాకు ఇచ్చి చేస్తారని అనుకుంటున్నాము.
ఓకే, మీరు చెప్పండి అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు, ఎందుకు వచ్చారు?
వికారాబాద్ డిస్టిక్ నుంచి అండి.
ఓకే, ఏ సమస్య మీద వచ్చారు?
ఈ 2018లో మిగిలిపోయిన అన్విల్లింగ్ పోస్టులు ఇస్తారు అన్న ఆశతోనే వచ్చినాము. కానీ తిరిగి తిరిగి మాకు విసుగొచ్చేంత వరకు తిరుగుతున్నాం, కానీ గవర్నమెంట్ ఏమాత్రం స్పందించట్లేదు.
ఓకే, దీని గురించి హైకోర్టు సుప్రీంకోర్టు కూడా అంటే జాబ్లు ఇవ్వండి అని అన్నది.
ఆల్రెడీ సుప్రీంకోర్టు నుంచి కూడా స్టే వచ్చింది ఇవ్వమని, కానీ ఇక్కడ మా మినిస్టర్స్ మాత్రం ఏమాత్రం పట్టించుకోవట్లేదు. మరి ఇస్తారో ఇవ్వరో ఏదో ఒకటి కన్ఫామ్గా చెప్తేనన్నా మేము సైలెంట్గా అయిపోతాం. ఆడపిల్లలమండి, ఎంతగానో తిరుగుతాం ఇక్కడ అక్కడ, ఎన్ని రోజుల వరకు? 5 ఇయర్స్గా వస్తుంది, ఏమాత్రం రెస్పాండ్ కావట్లేరు.
మార్పు మార్పు అన్నారు కదా, ఏ మార్పు కనబడుతుంది అంటే ఇప్పుడు ప్రభుత్వంలో?
ఇక అది తనకు తెలుసండి ఏం పని చేస్తున్నారు ఏందన్నది, ఇక మేమైతే నోటి ద్వారా చెప్పలేము.
ఈ ప్రభుత్వం మారితే నిరుద్యోగులకు న్యాయం జరుగుతుంది అన్నారు కదా,
జరుగుతుంది అని ఆశతో సార్ని గెలిపించినాము. ఇంకా మరి మాకు నిరుద్యోగులకు న్యాయం చేస్తారా మరి ఎట్లనో తెలియదు.
ఎన్నోసార్లు వచ్చిరమ్మా అంటే ఇక్కడికి?
ఇది 4th times మేమందరం కలిసి వచ్చినాం.
fourth time. అంటే ఇంతకుముందు 3 సార్లు వచ్చారు.
అప్పుడు
అంటే ఎట్లా రిసీవ్ చేసుకున్నారు అప్పుడు? అంటే ఏమన్నా దీనికి సంబంధించిన ఏమన్నా రిసిప్ట్లు ఏమన్నా ఇచ్చిర్రా?
ఏమి ఇవ్వలేదు, చూస్తాము అన్నారు.
ఏమి ఇవ్వలేదు. ఏమన్నారు మరి నాలుగోసారి వెళ్తే ఏమన్నారు?
ఇది 4th time. ఇంతవరకు వచ్చినాం కానీ ఇంకా చూద్దాము, చెప్తాము, బోర్డుకి చెప్తాము, ఇన్ఫామ్ చేస్తాము అనేసి అన్నారు. కానీ ఏమాత్రం పట్టించుకోవట్లేదు.
మొత్తానికైతే ఇప్పుడు
నిరుద్యోగులం ఇలాగే మిగిలిపోవాలా, ఏజ్ అయిపోవస్తుంది, ఇంకెన్ని సంవత్సరాలు ఎదురు చూడాలి. 5 ఇయర్స్ అయిపోయింది ఆల్రెడీ, కొత్త నోటిఫికేషన్ వచ్చింది, అందులో ఫిల్ చేసిండ్రు. అయినా మేము వాటి కోసం ఇంకా మేము పోరాడుతున్నాము. అంటే అన్విల్లింగ్ పోస్టులు ఉన్నాయి కదా ఆల్రెడీ, వాటిని మేము ఏమి ఎక్స్ట్రా ఏమి ఇవ్వమని అడగడం లేదు. అన్విల్లింగ్ పోస్టులు మాకు ఇస్తే చాలు, అంతే.
ఓకే అన్న, మీరు చెప్పండి అన్న, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నేను సూర్యాపేట నుంచి వచ్చిన అన్న.
ఓకే.
అయితే ఇప్పుడు 2018లో 1370 పోస్టులు అన్విల్లింగ్ ఉన్నాయన్న. అయితే అన్విల్లింగ్ ఉన్న పోస్టులు నెక్స్ట్ మెరిట్ ఉన్న వాళ్ళకి ఇవ్వమని చెప్పేసి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిందన్న. అయితే అప్పుడు ఎవరైతే కోర్టుకు పోయారో వాళ్ళకే, అంటే 21 మెంబర్స్ కోర్టుకు పోవడం జరిగింది. ఆ 21 మెంబర్స్కే ఇచ్చి పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు వాళ్ళు ఇచ్చి వాళ్ళని ట్రైనింగ్ పంపారు అన్న. ఈ నోటిఫికేషన్తో పంపారు.
ఓకే.
అయితే జడ్జిమెంట్ ప్రకారం నెక్స్ట్ మార్కులు ఉన్న మెరిట్ ఉన్న అందరికి ఇవ్వాల్సిందిగా ఉంది, ఇవ్వమని ఉంది. నెక్స్ట్ మెరిట్ ఉన్న వాళ్ళందరికీ ఆ జాబులు ఇచ్చి మాకు న్యాయం చేయాలని మన రేవంత్ రెడ్డి సార్ని కోరుతున్నాం.
ఓకే అన్న, అంటే సుప్రీంకోర్టు హైకోర్టు న్యాయస్థానం చెప్పినా కూడా వీళ్ళు పట్టించుకోపోడు, ఎట్లా అంటారు అది? అంటే నిరుద్యోగులకు న్యాయం చేస్తా అని.
అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ జడ్జిమెంట్ని పట్టించుకోలేదన్న. మరి ఈ ప్రభుత్వం అన్న ప్రజాప్రభుత్వం అంటారు కాబట్టి, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం అంటారు కాబట్టి, నిరుద్యోగుల ప్రభుత్వం అంటారు కాబట్టి, ఇప్పుడు నిరుద్యోగుల సమస్యలు పట్టించుకుంటారని మేము గెలిపించినామన్న. అయినా కూడా ఇంతవరకు నిరుద్యోగుల సమస్యలు పట్టించుకున్నట్లయితే ఎక్కడ కనిపిస్తలేదు మాకు. మా సమస్య అయితే ప్రధాన డిమాండ్ ఏంటంటే, మాకు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఆల్రెడీ ఇచ్చింది కాబట్టి ఆ జడ్జిమెంట్ ప్రకారం నెక్స్ట్ మెరిట్ ఉన్న మార్కులు ఉన్న మా అందరినీ న్యాయం చేస్తుందని మేము ప్రధాన డిమాండ్ అన్న.
ఓకే, ఎన్నిసార్లు వచ్చారన్న ఇప్పటికి?
ఇప్పటికీ 4 సార్లు రావడం జరిగింది అన్న, ఇది ఐదోసారి.
ఈ 3 సార్లు ఎవరన్నా మినిస్టర్లు ఎప్పుడన్నా ఉండే చూసిరా ఇక్కడ?
చిన్నారెడ్డి సార్ని ఒకసారి కలిసినాం అన్న, రెండోసారి వచ్చినప్పుడు చిన్నారెడ్డి సార్ని కలిసినాం. అయితే మా అన్ని చూసిండు, చూసి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతా అని చెప్పిండులే కానీ మరి ఇంతవరకు మాకు ఎలాంటి స్పందన రాలేదు, ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన రాలేదు. ఓన్లీ ఇక్కడ మనం అప్లికేషన్ ఇచ్చినందుకు ఒక ఓటీపీ లాగా ఒక నెంబర్ మీ అప్లికేషన్ సబ్మిట్ అయిందని చెప్పేసి ఒక మెసేజ్ వచ్చింది తప్ప మాకు ఎలాంటి రెస్పాన్స్ అంటే ఎలాంటిది రాలేదు. అందుకే మరి ఇప్పుడు గవర్నమెంట్ పట్టించుకొని మాకు మా డిమాండ్ కొంచెం న్యాయం చేస్తారని కోరుతున్నాం మనం.
ఓకే అన్న, అంటే గత ప్రభుత్వం ప్రజలకు చేరువలేదు, దూరంగా ఉంటుండే. ఇప్పుడు మేము ప్రజలకు దగ్గరగా ఉంటామని కంచెలు కూడా, ప్రగతి భవన్ కంచెలు కూడా పలగొట్టుడు చూసి, అంటే ఇప్పుడు చూస్తేనేమో మీరు అంటే ఎవరు కూడా మంత్రులు కలుస్తలేరు అంటున్నారు, ఎట్లా చూడొచ్చు అంటారు?
పలగొట్టిన అంటే ఇక అప్పుడైతే మాకు చెప్పిరన్న నిరుద్యోగులకి మీకు ఒక జాబ్ క్యాలెండర్ ఇస్తాం, జాబ్ క్యాలెండర్ ప్రకారం జాబులు ఇస్తాం అది ఇది అని చెప్పేసి జాబ్ క్యాలెండర్ ప్రకటించి చెప్పిర్రు. అయితే అప్పుడు నిరుద్యోగులు ఆ జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్ చేస్తారు అని చెప్పేసి కొంచెం మాకు న్యాయం జరుగుతుంది ఈ ప్రభుత్వంలో అని చెప్పేసి అందరూ బస్సు యాత్ర చేసి, బస్సు యాత్ర నేను కూడా చేసిన అన్న అందరితో పాటు బస్సు యాత్ర చేసి మేము కాంగ్రెస్ ప్రభుత్వం గెలిపించుకుంటే మనకు కొంచెం మన జీవితాలు బాగుపడతాయని మేము తిరిగి కష్టపడి కాంగ్రెస్ ప్రభుత్వం గెలిపించుకున్నాం అన్న. అయినా కూడా ఇంతవరకు ఈ ప్రభుత్వం నుంచి ప్రస్తుతానికైతే ఎలాంటి నోటిఫికేషన్ రాలేదన్న. గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం వేసిన నోటిఫికేషన్స్ని కొంచెం స్పీడప్ చేసి ఫిల్ చేసి వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చి పంపించడం జరిగింది. కానీ వీళ్ళు ఇంతవరకు నోటిఫికేషన్స్ అంటూ వాళ్ళు ఇచ్చిన క్యాలెండర్ ప్రకారం ఇంతవరకు ఏ నోటిఫికేషన్స్ అనేవి రిలీజ్ చేయలేదన్న. ఆ నోటిఫికేషన్స్ కూడా కొంచెం తొందరగా రిలీజ్ చేసి నిరుద్యోగులందరికీ కొంచెం న్యాయం చేస్తారని అది కూడా కొంచెం ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతారని కోరుతున్నాను.
మీడియా ముఖంగా.
మీడియా ముఖంగా కోరుతున్నాను.